అందరికీ నమస్కారం. కుంభరాశిలో పుట్టడం అనేది మామూలు విషయం కాదు. ఎందుకంటే ఈ రాశిలో పుడితే ఎన్నో రకాల అద్భుతమైన ప్రయోజనాలు ఉన్నాయి. ఎందుకంటే శనీశ్వరుడు ఈ రాశి వారికి అధిపతి. ఈ కారణంగా ఆ శనీశ్వరుని కృపా కటాక్షాలు, అనుగ్రహం ఈ కుంభరాశి వారి మీద ఎప్పుడూ కూడా ఉంటాయి. ఈ కారణం చేత వీరి జీవితంలో బాధ, కష్టం అనేది ఎక్కువ సమపాళ్లల్లో ఉండకుండా సాధారణ స్థితిలో ఉంటుంది. మరి ఈ రోజు మన వీడియోలో కుంభరాశి వారికి సంబంధించినటువంటి కొన్ని ఆసక్తికరమైన విషయాలను, ఎవ్వరికీ తెలియని విషయాలను ఈ రోజు మనం తెలుసుకుందాం. మరి ఇప్పటి వరకు మీరు గాని మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా సపోర్టివ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే గనుక ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి 11వ రాశి. ఈ రాశి వారికి అధిపతి శని. కుంభరాశిని ఎక్కువగా స్థిరమైన రాశి అని పిలుస్తూ ఉంటారు. దీనికి కారణం ఏంటంటే ఈ రాశి వారి ఆలోచనలు ఎప్పుడూ కూడా స్థిరంగా ఉంటాయి. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించిన వారికి బలిష్టమైనటువంటి శరీరం ఉంటుంది, చక్కని ముఖవర్చస్సు ఉంటుంది, ఎప్పుడూ సంతోషంగా ఆనందంగా బయట వారికి కనిపిస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి వారికి జ్ఞాపక శక్తి అత్యధికం, కార్యదీక్ష కార్యదక్షత అధికం. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే వారి జీవితంలోకి వచ్చినటువంటి ఆ పనిని పూర్తిగా చేస్తూ ఉంటారు. వీళ్ళకి అతీంద్రియ విద్యపై ఆసక్తి ఎక్కువ. వీరు ఏ పని చేసినా అది మనస్ఫూర్తిగానే చేస్తారు. ఎలాంటి ఆశ లేకుండా పనులు పూర్తి చేసుకుంటారు. తమ ఆలోచనలను ఎవ్వరికీ కూడా తెలియనివ్వరు. తమకు ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయి అనే విషయాన్ని కూడా ఎవరికీ చెప్పరు. ఇక ఈ రాశివారు ఎప్పుడూ కూడా రహస్యంగా ఉంటారు. వీరికి సంబంధించిన విషయాలను కూడా బయట వారకు తెలియజేయనివ్వకుండా అంతే రహస్యంగా ఉంటారు. ఈ రాశివారు సున్నిత స్వభావులు కనుక ఏ చిన్న మాటన్నా కూడా వెంటనే నొచ్చుకుని పోతారు. అదేవిధంగా కొన్ని విషయాలలో వెంటనే నిర్ణయాన్ని తీసుకోలేరు. అయితే ఏ నిర్ణయాన్ని తీసుకోవాలో తెలియక సతమతమవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ఇంటి భోజనం అంటే అత్యధికంగా ఇష్టం ఉంటుంది. అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో కొత్త కొత్త విజయాల కోసం ప్రయత్నిస్తారు. అయితే ఎక్కువ కాలం క్రమశిక్షణగా ఉండలేని పరిస్థితులు ఎదురవుతాయి. కుంభరాశి వారికి ఆవేశం, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం ఇబ్బందికర పరిస్థితులకు దారితీస్తాయి. ఈ రాశి వారి బంధువులు గాని, సన్నిహితులు గాని, ఆత్మీయులు గాని వీరి అవసరాల కోసం ధనాన్ని సర్దుబాటు చేసి వారి విజయానికి, ఉన్నతికి తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాలలో, గౌరవ స్థానాలలో ఉన్న వాళ్ల వల్ల అన్యాయానికి మాత్రం కొన్నిసార్లు గురవడం జరుగుతుంది.
కుంభరాశి వారు అదృష్టం వల్ల మంచి స్థితికి చేరుకుంటారు. స్త్రీ సంతానం పట్ల అత్యధికంగా అభిమానం ఉంటుంది. జీవిత ప్రారంభంలో వీళ్ళు తెలిసి తెలియక చేసిన నిర్ణయాలు మంచి పనులకు దారితీస్తాయి. వీరు ఎవరినైతే అందలం ఎక్కించి బలంగా తయారు చేస్తారో వారే వీరికి ప్రత్యర్థులవుతారు. కుంభరాశి వారు పోటీ లేని చోట్ల కూడా పోటీతనం అనేది తెచ్చుకుంటారు. అది కూడా వీరి మంచితనం వల్ల. ఇతరుల ఎత్తులను తేలికగా చిత్తు చేస్తారు. అయినా కూడా వీరి స్వయంకృత అపరాధాన్ని మాత్రం సర్దుకోలేరు. కుంభరాశి వారికి భాగస్వామ్యం కొంతకాలమే లాభిస్తుంది. హస్తవాసి మంచిదనే పేరు కూడా వీరికి ఎక్కువగా వస్తుంది. సోదరి సోదరి వర్గానికి సాయం చేయడం వల్ల మరో వర్గం వారికి దూరమవుతారు. పై స్థాయి కింది స్థాయి వారి వల్ల ఏకకాలంలో ఇబ్బందులు ఎదురవుతాయి. కుంభరాశి వారికి రుణాల విషయంలో అసత్య ప్రచారాలు ఎదురవుతాయి. కోర్టు వ్యవహారాలలో అపజయం ఎదురవుతుంది. ఆత్మీయ వర్గం ద్రోహం చేస్తే తప్ప ఏ విషయానికి కూడా లోటుండదు. ముఖ్యంగా కుంభరాశి వారు ముక్కుసూటిగా ప్రవర్తించే వ్యక్తిత్వం కలిగి ఉంటారు. ఈ కారణంగా వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. అలాగే కుంభరాశి వారిది వాయుతత్వపు రాశి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళు నిరంతరం ఏదో ఒక ఆలోచన చేస్తూనే ఉంటారు. ప్రణాళికలు రచిస్తూ పథకాలు వేస్తూనే ఉంటారు. అయితే ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయి అనే విషయం మాత్రం సతమతమవుతూ ఉంటుంది. సాంఘిక కార్యక్రమాలలో ఎక్కువగా పాల్గొంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేస్తూ ఉంటారు. దీనికోసం ఎంతో మందిని కలుసుకుంటారు. అలాగే వీళ్ళకి నేచర్ని ఎంజాయ్ చేయడం అన్నా కూడా చాలా ఇష్టం. నూతన ప్రదేశాలను తిరుగుతూ ఉంటారు. వీరికి ప్రేమతత్వం ఎక్కువ. అయితే వీరు మాత్రం తమ ప్రేమను అస్సలు వ్యక్తీకరణ చేయలేరు. అంటే వారి ప్రేమను ఎదుటి వాళ్ళకి ఎలా చెప్పాలో తెలియక బాధపడుతూ ఉంటారు. అయితే వీరి విషయాన్ని మాత్రం సన్నిహితులు కూడా అర్థం చేసుకోలేకపోతారు. అందుకోసం వీరి మీద బంధువులకు గాని స్నేహితుల మీద గాని ఎలాంటి ఆపేక్ష ఉండదు. కేవలం కొత్తగా పరిచయమైన వ్యక్తులు మాత్రమే వీరిని గౌరవించడం జరుగుతుంది. కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితాన్ని గడుపుతూ ఉంటారు. తాము చెప్పిందే వేదమని అనుకుంటారు. వీరు పత్తిన కుందేలుకి మూడే కాళ్ళు అనే రీతిలో ఉంటారు. ఇదే వీరి యొక్క బలహీనత. ఈ గుణాన్ని గనుక ఖచ్చితంగా వీళ్లు తెలుసుకోగలిగితే అప్పుడు ఎదుటి వాళ్ళు చెప్పే నిజాన్ని గ్రహించగలరు. ఎక్కడికెళ్ళినా తమ పందాను మార్చుకోరు. తమ వ్యక్తిత్వంలో తమకంటూ కొన్ని కట్టుబాట్లు ఏర్పరచుకుంటారు. అయితే కుంభరాశి వారికి బంధాలు అనుబంధాలు ఎక్కువ. కుటుంబానికి ఇచ్చినటువంటి ప్రాధాన్యత ఇంకెవరికీ ఇవ్వరు. తమకు మేలు చేసిన వ్యక్తులను సైతం గుర్తుంచుకుంటారు. కొత్త వాళ్ళు ఎంతమంది పరిచయమైనా తమ బంధువులను, సన్నిహితులను, స్నేహితులను, అలాగే ఇంట్లో వాళ్ళని ఎప్పటికీ కూడా పక్కన పెట్టరు, అశ్రద్ధ చేయరు. ఈ రాశి వారికి ఇంటి భోజనం అంటే ఎంతో ఇష్టం. తమ అలవాట్లను మార్చుకొని నూతన విజయాలను కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే ఎక్కువ కాలం వీళ్ళకి క్రమశిక్షణతో నిలవలేరు. వీళ్లలో ఉన్న ఆవేశం వల్ల ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే పరిస్థితికి చేరుకుంటారు. తమ బాధను ఎప్పటికీ ఎవరితోనూ పంచుకోరు. తమలోనే బాధపడతారు. ఉన్న విషయం మొహం మీద చెప్పడం వల్ల వీళ్ళకి విరోధాలు ఎక్కువ.
తగాదాలకు మధ్యవర్తిత్వానికి వీళ్ళు ముందుగా నిలుస్తారు. అయితే ఇతరులకు ఎన్నో సందర్భాలలో హామీ ఉండి వీరు చిక్కులు కొని తెచ్చుకుంటారు. కుంభరాశి వారికి శుక్రదశ, శనిదశ, బుధ మహర్దశలు బాగా యోగిస్తాయి. పడమర, దక్షిణం, ఉత్తర దిశలు యోగిస్తాయి. వీరికి ఏ దిక్కు దోషం కాదు. కుబేర కంకణ ధారణ, కాలభైరవాష్టకం, కాలభైరవ స్తోత్ర పారాయణం, రాజరాజేశ్వరి దేవి అష్టక పారాయణం, లక్ష్మీ గణపతికి తెల్లని పూజతో పూజ చేయడం ఇంకా అదృష్టానికి దగ్గరగా నడిచేలా చేస్తుంది. ధనిష్ట నక్షత్రం వారు జమ్మి చెట్టును, శతభిష నక్షత్రం వారు అరటి చెట్టును, పూర్వభద్ర నక్షత్రం వారు మామిడి చెట్టును, మొక్కలను దేవాలయాలలో నాటాలి. ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వారు ధన సంపాదన నేర్పును కలిగి ఉంటారు. సామాన్య ఎత్తు కలిగి బలహీనంగా కనిపించిన ఆకర్షణీయంగా ఉంటారు. మంచి తెలివితేటలుంటాయి. శతభిష నక్షత్రంలో జన్మించిన వారు తమో గుణాన్ని కలిగి ఉంటారు. పరిస్థితులకు అనుగుణంగా తమని తాము మార్చేసుకుంటారు. వీరికి మొండితనం ఎక్కువని చెప్పాలి. తమకు తాము తెలివితేటలు కలవారని కూడా భావిస్తూ ఉంటారు. పూర్వభద్ర నక్షత్రంలో జన్మించిన వారు పొడవుగా బలిష్టమైన దేహాన్ని కలిగి ఉంటారు. వెడల్పైన ముఖం, పెద్ద పెద్ద కళ్ళు, దంతాలు కలిగి ఉంటారు. కోపం కూడా ఎక్కువగానే ఉంటుంది. స్వేచ్ఛా జీవితంపై ఆసక్తి ఎక్కువ. నిజాయితీగా ఉండడానికి ఎంతో ఇష్టపడతారు. అన్యాయాన్ని సహించలేరు. గాలిలో మేడలు కట్టే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ కుంభరాశి వారికి సంబంధించినటువంటి విషయాలలో చాలా వరకు మంచి అలవాట్లే ఉంటాయి. అయితే ఈ రాశికి చెందిన వారికి వృషభం, మిథునం, కన్య, తుల, మకర రాశులకు చెందిన వారు మంచి మిత్రులవుతారు. కాగా మేషం, కర్కాటకం, సింహం, వృశ్చిక రాశులకు చెందిన వారికి విరోధులుగా ఉంటారు. మొత్తం మీద కుంభరాశి వారికి పెద్ద సంఖ్యలోనే మిత్రులు ఉంటారు. వీరంతా దాదాపు ప్రాణమిత్రులని చెప్పుకోవచ్చు. దీంతో పాటుగా ఈ రాశికి చెందిన వారికి నీలం, నలుపు ఇంకా లేత రంగులు అదృష్ట రంగులుగా పరిగణించవచ్చు. ముఖ్యంగా నీలం రంగు వస్త్రాలను ధరించి వెళ్ళినట్లయితే ఏదైనా పని మీద అనుకున్న పనుల్లో విజయం సాధించుకుంటారు. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.